ఆ, మీ అందరికీ ఆ, దైవ సేవకునిగా, మీ ఆత్మీయ ఒక దైవ సేవకునిగా మీ అందరికీ ప్రభుపేట నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఆ, మీకు కొన్ని విషయాలను తెలియచేస్తాను. మన సంఘాల కొరకు, సంఘములో ఉన్న బిడ్డలందరి కొరకు మేము ప్రతిరోజు దేవుని మందిరములో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ రోజు కూడా మర్చిపోలేము, మేము రోజు చేస్తూ ఉంటాం. అయితే ఈ రోజు చేస్తున్నాము అని అంటే దేవుని మందిరములోనే నేను దేవునితో ఒక మాట చెప్పాను. ఏంటంటే, ఉపవాసం ఉన్నాక నేను మంచం మీద నిద్రపోను అని దేవుని దగ్గర మరి ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండామని దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకున్నాను. నేను ఫస్ట్ నేను ఒక్కనే ఉండాలని మంచి ఆలోచనతో నిర్ణయించుకున్నాను. ఎందుకు అనంటే కేవలం మన సంఘాల కొరకు, క్షేమాభివృద్ధి కొరకు, సంఘములో పరిశుద్ధత కొరకు, సంఘములో దేవుని యొక్క స పరిచర్య జరగటం కొరకు, ఇవన్నీ కూడా నా మనసులోకి వచ్చి బాధగా వచ్చి నేను ఉండాలని నిర్ణయించుకున్నాను. తర్వాత మా పాస్టమ్ గారు కూడా ఉంటానని ఆమె నిర్ణయించుకున్నది. అలాగే మన మధ్యలో ఉన్న దయామణి కూడా ఉండాలని నిర్ణయించుకుంది. అయితే దీన్ని అంతటిని బట్టి నేను నాకు చాలా హ్యాపీగా ఉంది. వాస్తవానికి నేను కొంచెము వెనక్కి వెళ్ళిపోయాను, బాధ అనిపించింది. ఏంటంటే నేను శుక్రవారం రోజు కూడా ఉపవాసాలు ఉండలే ఈ మధ్య. ఎందుకు అని అంటే ఈ కరోనా వచ్చిన కానుంచి, అంతకుముందు ఉండేవాడిని, కరోనా వచ్చిపోయిన కానుంచి అందరూ కూడా బలహీనులయ్యారు వాస్తవానికి. అయితే నేను కూడా అలాగే ఉన్నాను. నేను శుక్రవారం రోజే ఉపవాసం ఉండలేను, నాకు ఎట్లా కళ్ళు తిరిగినట్టు అవుతుంది, నేను ఇబ్బంది అవుతుంది, ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉండటం వాళ్ళంటే చాలా కష్టంగా ఉంటుంది అని నేను దేవుని దగ్గర ప్రార్థన చేసుకున్నాను. ప్రార్థన చేసుకుంటే దేవుడు నన్ను బలపరుస్తాను, నేనున్నాను అని ధైర్యాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషం అనిపించింది నిజంగా. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఈరోజు తొమ్మిదో రోజు అనుకుంటా, బహుశా నేను తొమ్మిదో రోజు ఉంటున్నాను. మేము భోజనం మాత్రమే తప్ప ఏ టిఫినే కానీ ఏది కూడా మధ్యాహ్నం పూట కొంచెం భోజనం చేసి ఇంకా ఏది ముట్టుకోవట్లేదు, ఏది ముట్టుకోవడానికి కూడా ఇష్టపడట్లేదు. మంచినీళ్ళు మాత్రమే తాగుతున్నాం. దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాం. కానీ ఎందుకు అనంటే మీ భవిష్యత్తు బాగుండాలి, మీరు పరిశుద్ధంగా ఉండాలి, రేపు దేవుని రాజ్యానికి వెళ్ళాలని ఆశతోటి నేను ఈ పని చేస్తూ ఉన్నాను. సంఘములో అపవిత్రత ఎక్కడ కూడా ఉండటానికి వీల్లేదు అని ఆలోచన కూడా ఉంది నాకు. అలాంటిది ఒకళ్ళ నాకు కనపడితే ఇక నుంచి వాళ్ళకి నాకు ఎలాంటి బంధాలు కూడా ఉండవని కూడా నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఎందుకు అనంటే ఆ పాపమే మనిషిని పరలోక రాజ్యానికి నా తీసుకపోకుండా ఉండేదానికి నేను చేసే సేవ ఎందుకు అని నా మనసులో అనిపించింది.
నేను నిజంగా ఒక వ్యక్తిని పరలోక రాజ్యానికి తీసుకుపోగలగకపోతే నిజంగా నేను ఎందుకు ఈ సేవ చేస్తున్నాను? వీళ్ళందరినీ రేపు తీసుకుపోయి నేను నరకానికి పోయి వీళ్ళని కూడా నరకానికి తీసుకుపోతే ఏం బాగుంటుందని నా మనసులో చాలా బాధేసింది ప్రేమని దేవుళ్ళారా. దాన్ని బట్టి నేను నిజంగా నా సంఘం నేను ఉండాలి పరిశుద్ధంగా, నా సంఘం ఉండాలి, నాతో ఉన్న సేవకులు ఉండాలి. నా దగ్గర లిస్టు పెట్టుకున్నాను, దాన్ని రోజు నేను ప్రార్థన చేసి చదువుతున్నాను. మొదటిగా సేవకులు పరిశుద్ధులుగా ఉండాలి, మంచి గొప్ప సేవ చేయాలి. నేను చేస్తున్నది కాదు, నాకంటే కాదు, వాళ్ళు ఒక పైకి మెట్టెక్కి గొప్ప సేవ చేయాలని నేను ఆ ఆలోచన కలిగి నేను సేవకుల గురించి మొదటిగా నేను పెట్టుకున్నానండి. సేవకులు అందరూ కూడా వీళ్ళే కాదండి, నాతో ఉన్న సేవకులే కాదు, నాకంటే నా దగ్గర రక్షణ పొంది బాప్తిసం పొంది రక్షణ పొంది బయట చాలామంది సేవకులు ఉన్నారు, వారు కూడా రావాలి, సంఘాలు రావాలి. ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ ప్రార్థనలో దేవుడు నన్ను నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా జరుగుతుంది. అయితే సంఘవస్తులు కూడా నెక్స్ట్ ఏంటంటే సంఘము పరిశుద్ధాత్మతో నింపబడిన సంఘముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎలా ఉండాలి సంఘం? అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారై ఉండాలి. ఎక్కడైనా ఏ సమయములైనా ఏ కొంచెమైనా అపవిత్రత సంఘములో ఉండకూడదు. దేవునికి స్తోత్రం. అలాగే నా నిర్ణయించుకున్నాని ప్రార్థన చేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, నిజంగా ఆ ప్రార్థన నా మనసులో ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. వీళ్ళందరూ పరిశుద్ధులు అయిపోతున్నారు అంత ఫీలింగ్ నాలోకి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అలాగనే ప్రేమైన దేవులారా, మన సంఘస్థుల్లో పంట చేనులు పైరులు వేశారు. ఎన్ని పంటలు వేశారో ఎన్ని పైర్లు వేశారో అన్నీ కూడా చక్కగా ఉండాలి, దీవించబడాలి. వాటికి కావాల్సిన సమయంలో అన్నీ రావాలి, వర్షాలు, అలాగే నేను ఆ పంటలన్నీ కూడా ఆశీర్వాదకరంగా సంఘానికి ఉండాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నా ఉపవాస ప్రార్థనలో నేనున్న విషయాన్ని మీరు చెప్తున్నాను. కనుక ఇక ఇది చెప్పుకుంటూ పోతే లిస్టు పెట్టుకున్నాను, కానీ లిస్టు కూడా పెద్దగా ఏం పెట్టుకోలేదులేండి, కొన్ని వరకే పెట్టుకొని చేస్తున్నాను. ఇంత బారు లిస్టు పెట్టి దేవునికి చెప్పి ఆయన ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే మీకు ఒక విషయాన్ని మీతో పంచుకోవటానికి నేను ముందుకు వస్తున్నాను. నాకు నేను పోయిన వారంలో వాక్యాన్ని చెప్పాను, కానీ పూర్తిగా నా మనసులోకి చెప్పలేకపోయాను. కొంత చెప్పాను, కొంత ఆగిపోయి ఉన్నది. అయితే ఒక విషయం ఏంటంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను ఈ వర్తమానాన్ని నేను చాలాసార్లు వర్తమానంలో ప్రార్థన చేసుకుని చేశాను, కానీ ఈ వర్తమానం నాకు ఒక ఇంపుగా ఇంత నాతోటే దేవుడు మాట్లాడాడు, నిజంగా నాలోనే ఉండాడు, ఇలాగా చెప్పాడు అని చెప్పి నాకు అనిపించింది. ఆ రోజు నాకు అనిపించిన వర్తమానం నాకు ఎంతో ఆ సన్నిధి, అసలు నిజంగా ప్రభు సన్నిధిని అనుభవించి నేను వాక్యాన్ని బోధించాను.
నాకు అయిపోయినాక ఈ వాక్యాన్ని బట్టి మీకు ఏం అర్థమైంది, ఏం నేర్చుకున్నారని చెప్తే ముగ్గురు ఏమో లేచి సాక్ష్యం చెప్పారు వెంటనే. దేవునికి స్తోత్రం. చాలా సంతోషం అనిపించింది, నా హృదయం ధన్యమైపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. కనుక నాకొక అద్భుతమైన విషయం ఏంటంటే, నేను మంచి సేవ చేయాలి, నాతో ఉన్న సేవకులు మంచి సేవ చేయాలి, అలాగే ఈ సంఘము కూడా మంచి సేవ చేయాలి. ఏం చేస్తున్నారు అందరూ అని అంటే పని చేస్తున్నారు, మళ్ళీ ఇంటికి వస్తున్నారు, వెళ్తున్నారు, పనులు చేసుకుంటున్నారు, ఇదే మీ జీవితంలో ఉంది. కానీ ఒక క్రమము లేదు మీకు. ఒక సమయములో దేవుని కొరకు ఒక సమయాన్ని దేవునికి ఉపయోగించాలి, ఒక సమయాన్ని ప్రార్థన చేయాలి, ఒక సమయంలో దేవునితో గడపాలి. ఇగో నేను ఒకళ్ళకి ఎవరికైనా ఒకళ్ళని టార్గెట్ పెట్టుకొని వాళ్ళ కొరకు నేను ప్రార్థన చేయాలి అనే ఆలోచన మీలో ఎవరికి కూడా సరిగ్గా లేదు. అందుకని దేవుడు మనతో నేర్పించబోతున్నాడు ప్రతిదీ కూడా. దేవుని దగ్గర కొన్ని అనుభవాలతో నేను ముందుకు వస్తున్నాను కనుక దేవుడు నన్ను అలాగే నడిపించాలి, అలాగే నన్ను బలపరచాలని నా ఆశ ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక నేను ఇక్కడ కూడా సంఘములో కూడా కొంతమందిని ప్రత్యేకించాలని నేను కోరుతూ ఉన్నాను. వాళ్ళకి ఒక డ్యూటీ పెట్టాలని కోరుతూ ఉన్నాను. వాళ్ళు కూడా సేవ చేయటానికి, దేవుని పరిచర్య చేయటానికి, రేపు దేవుని రాజ్యానికి వెళ్ళినప్పుడు బల నమ్మకమైన మంచి దాసుడా, బల నమ్మకమైన మంచి దాసురాలని విశ్వాసులను కూడా అనిపించేటట్టుగా వాళ్ళని కూడా నేను లేపాలని వాళ్ళని కూడా సరిచేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది నా కోరిక. దేవుడు అన్నీ తీర్చాలి. ఏమన్నా కానీ ఏమన్నా జరగని దేవునికి స్తోత్రం కలుగును గాక. మంచి జరుగుతుంది, చెడు ఏం జరగదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక అదే వాక్యం నుంచి మనము కొద్దిసేపు మనం ముందుకెళ్దామండి. అదే వాక్యం నుంచి కొద్దిసేపు ముందుకెళ్దాం. మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. నేను ఇంకొక మాట చెప్పి నేను వర్తమానానికి వెళ్దాం. ఒక్క నిమిషంలో ఆ వీడియో కొద్దిగా ఆఫ్ చేస్తున్నాను, మళ్ళీ ఆ అల్లాన్ని స్టార్ట్ చేద్దాం. ఓకే, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క ఒక్క మాట మీతో.